తెలంగాణ అసెంబ్లీ మంత్రివర్గంలో గిరిజనులకు ప్రాతినిధ్యం దక్కలేదని, ఒక్క గిరిజన ఎమ్మెల్యేకైనా మంత్రి పదవి ఇచ్చి లంబాడా జాతిని గౌరవించాలని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గేను డిమాండ్ చేశారు కిసాన్ పరివార్ సంస్థ సీఈఓ డాక్టర్ వివేక్. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం వావిలాల గ్రామ శివారు బోటు మీద తండాలో సంత్ గురు సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా వావిలాల స్టేజ్ నుండి బోటు మీది తండా వరకు డీజే పాటలతో గిరిజన మహిళలు సాంప్రదాయ వస్త్రాలతో నృత్యాలు చేస్తూ కిసాన్ పరివార్ సంస్థ సీఈఓ డాక్టర్ వివేక్ కు ఘనంగా స్వాగతం పలికారు. గిరిజన మహిళలతో డాక్టర్ వివేక్ ఉత్సాహంగా నృత్యం చేశారు. గిరిజనుల ఆరాధ్య దైవమైన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్కి ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ లంబాడా భాషను కూడా ఒక లిపిగా చేసి ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేశారు. జాతి మనకేమిచ్చింది, మనము జాతికి ఏమిచ్చామనేది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని, మనందరి సంపాదనలో ఒక్క శాతము లేక రెండు శాతము జాతి గురించి ఆలోచించి లంబాడ జాతి అభివృద్ధికి తోడ్పడాలని డాక్టర్ వివేక్ కోరారు.
లంబాడా జాతికి ఇప్పటికీ కూడా ఇంకా తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్యుల్లో ఎక్కడా కూడా ప్రాతినిధ్యం లేదు. ఇక్కడి నుంచి నేను ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా, దయచేసి లంబాడా జాతి నుంచి ఒకరిని మీరు మంత్రివర్యంలో తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇది కేవలం నా ఒక అభిష్టానం కాదు, తెలంగాణ ఎస్టీ లంబాడా జాతీయులందరూ కూడా ఆకాంక్ష. లంబాడా భాషను ఒక లిపిగా చేసే విధంగా ఎనిమిదో షెడ్యూల్లో చేరవలసిందిగా ఒక్కసారి ఇంతకు ముందు కూడా నేను మాట్లాడినాను దీని గురించి, మరొకసారి జ్ఞప్తికి చేస్తూ ఉన్నా మెంబర్ ఆఫ్ పార్లమెంట్లని మరొకసారి దీన్ని కూడా ఎనిమిదో షెడ్యూల్లో చేర్చి దీన్ని ఒక లిపిగా చేస్తే ఇంకా దీన్ని అభివృద్ధి చెందే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా వీరందరూ కూడా కలిసి లంబాడా జాతి యొక్క అభివృద్ధికి తోడ్పడతారన్న ఒక ఆశాభావంతో సేవాలాల్ చూపించినటువంటి మార్గదర్శకంలో బంజారా లంబాడా జాతి వర్యులు ఎంతవరకు పోయినారో ముందుకి మీరందరూ చూస్తూ ఉన్నారు. ఇవాళ ఈ యొక్క చూపించినటువంటి మార్గంలో మనం నడిస్తే కేవలం ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ జాతి తనకి ఇచ్చింది తీసుకొని అటువైపు వెళ్ళిపోతున్నారే కానీ మన తిరిగి చూసే స్వభావం ఎక్కడా కూడా కనిపించడం లేదు. కావున నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, జాతి మనకి ఏమిస్తా ఉంది, మనం తిరిగి జాతికి ఏమిస్తా ఉన్నాము? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఈ జాతి మనకి ఎంతగానో ఇచ్చింది, మనం కూడా తిరిగి జాతికి ఇద్దాము. ఒక్కసారి మన అందరి సంపాదనలో ఏదో ఒక భాగం, కనీసం ఒక శాతమో రెండు శాతమో ఏదో ఒక శాతం మన ఇంట్లో మన పిల్లలు ఏ విధంగా అయితే చదువుకుంటా ఉన్నారో, మన పిల్లలు ఏ విధంగా అయితే కాన్వెంట్ బడులకు పోతా ఉన్నారో, మన పిల్లలు ఏ విధంగా అయితే ఇంజనీరింగ్, మెడిసిన్ వివిధ కోర్సుల్లో చేరుతూ ఉన్నారో, మన జాతి బిడ్డలు అందరూ కూడా అంతే అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మనమందరం కూడా మన సంపాదనలో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ జాతి గురించి కేటాయించి ఈ జాతి యొక్క అభ్యున్నతికి మీరందరూ కూడా తోడ్పడతారు అన్న ఆశాభావంతో మరొకసారి మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటా ఉన్నా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.